హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు పెద్దలకు ఎంతో ఫేవరెట్ అయిన pizza recipe చూపిస్తున్నానండి. ఎలాగో న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి పిజ్జా అనేది చాలామందికి ఇష్టము, తింటారు కాబట్టి ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపించాను. కాబట్టి ఈ న్యూ ఇయర్కి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇంట్లో చేసుకుంది అంటే హెల్తీ కాబట్టి ఎంత తిన్నా ప్రాబ్లం లేదండి, పిల్లలకైనా ఈజీగా పెట్టేయచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఇక్కడ ముందు పిజ్జా బేస్ చేస్తున్నాం అనమాట. బయట కొనకుండా ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి 2 అవుతాయండి పిజ్జాలు. మీరు 1.5 కప్పు తీసుకుంటే 3 అవుతాయి. హాఫ్ కప్పుకి ఒక పిజ్జా బేస్ అవుతుందన్నమాట. ముందుగా 1 టీ స్పూన్ పంచదార వేసుకోవాలి. అలాగే half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 1 నుంచి 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి నెయ్యి తీసుకోవాలండి. మీరు నెయ్యి కాకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. బటర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ నెయ్యితోనే చేస్తున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి. నెయ్యి అంతా పిండికి బాగా పట్టించాలి. ఇలా పట్టించాక నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక పావు కప్పు పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు పెరుగు తీసుకోవాలి. తీసుకొని పెరుగును కూడా పిండి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ పెరుగు ఈ నెయ్యి అంతా పిండికి బాగా పట్టినాక మాత్రమే వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని చపాతీ కంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. చూడండి, ఇలా నేను కంప్లీట్గా తడిపినాక చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా ఉండదు, అలానే మరి సాఫ్ట్గా ఉండదు. ఇలా తడుపుకున్న పిండిని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు దీంట్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మీకు పిండి చూపిస్తున్నాను చూడండి. ఇలా మధ్యలో బబుల్స్ లాగా ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా రావాలి పిండి. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా మనం ఎంత నీట్ చేసుకుంటే మనకు పిజ్జా బేస్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. బాగా నీట్ చేసుకున్నాక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసుకొని 2 భాగాలుగా చేసుకోవాలి. మనకి ఇక్కడ 2 పిజ్జాలు అవుతాయి కాబట్టి 2 భాగాలుగా చేసుకోవాలి. ఒకవేళ మీకు 3 అయ్యేటట్టుంటే 3 చేసుకోవాలి. కానీ ఒక కప్పు పిండికి, అరకప్పు పిండికి ఒకటి అవుతుందండి బేస్. ఒక కప్పు పిండికి 2 మాత్రమే అవుతాయి. ఒకటి దాంట్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి నేను ఆల్రెడీ పిజ్జా బేస్ ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను. దీనిపైన పొడిపిండి చల్లుకొని చపాతీలాగా తాల్చుకోవాలి. మరీ సన్నగా తాల్చొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. ఇక్కడ మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది, మరీ సన్నగా తాల్చుకోవద్దు. అలాగే మీరు ఏ ప్లేట్లో చేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్కి సరిపడా మాత్రమే చేసుకోవాలి. చూడండి, మరీ సన్నగా ఉండొద్దు, మరీ మందంగా ఉండొద్దు. ఒకవేళ మీరు మైదా పిండితో కనుక చేసినట్టయితే కొంచెం మందంగానే ఉండాలి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం మందంగా కంటే కూడా ఇంకొంచెం తక్కువగా ఉండాలన్నమాట. మైదా పిండితో చేసినంత మందంగా ఉండొద్దు. మీరు ఏ ప్లేట్లో చేసుకుంటారో ఆ ప్లేట్కి కూడా బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. నేను రెండు ప్లేట్లకి నెయ్యి అప్లై చేసేసుకున్నానండి. నెయ్యి అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం తాల్చుకున్న దీన్ని కరెక్ట్గా ఈవెన్గా ఇలా ప్లేట్లోకి సెట్ చేసుకోవాలి. కార్నర్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫోక్ స్పూన్తో హోల్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకు ఇది పొంగకుండా అలాగే మనం పెట్టినవన్నీ కూడా లోపల వరకు వెళ్తాయి. పిజ్జా అనేది పర్ఫెక్ట్గా కాలుతుందనమాట, బేక్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మైనీస్ వేస్తున్నానండి. ముందుగా మైనీస్ అనేది మనకి ఎక్కడ కిరాణా షాపులలో అయినా కూడా దొరుకుతుంది. నేను ఇక్కడ ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను కాబట్టి మైనీస్ ఒకటి అలాగే చీజ్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మైనీస్ తర్వాత రెడ్ చిల్లీ సాస్. ఈ సాస్ అనేది కామన్ కదండి, ఎవరింట్లో అయినా ఉంటుంది కదా. ఈ సాసు మైనీస్ కలిపి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం టమాటో సాస్ కూడా వేసుకొని, మీ పిజ్జా సాస్ అనేది అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కదా, అందుకని నేను ఈ రెండింటితో ఈ విధంగా స్ప్రెడ్ చేసి చూపిస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేశాక దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాల పాటు పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో 10 నిమిషాల తర్వాత బయటకు తీస్తే మనకి బేస్ అనేది కొంచెం స్టిఫ్గా అవుతుంది. బేక్ అవ్వడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే క్రిస్పీగా వస్తుంది, సాఫ్ట్గా ఉండకుండా కొంచెం క్రిస్పీగా ఉంటుంది. అందుకని ఇలా 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన కొంచెం మిక్స్డ్ హర్బ్స్ వేసుకోవాలండి. మిక్స్డ్ హర్బ్స్ లేకపోతే స్కిప్ చేయండి. మామూలుగా ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఉంటే మాత్రం వేసుకోండి. వేసుకుంటే దాంతో కూడా టేస్ట్ ఉంటుంది పిజ్జా అనేది. అలాగే కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అంటే ఏం లేదండి, ఎండుమిరపకాయలను కొంచెం గ్రైండ్ చేస్తే మనకు చిల్లీ ఫ్లేక్స్ అనేది రెడీ అయిపోతాయి. తర్వాత నేను ఇక్కడ పిజ్జా చీజ్ తీసుకొచ్చానండి. ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. చీజ్తోనే మెయిన్ ఈ పిజ్జా అనేది కాబట్టి పిజ్జా చీజ్ తీసుకొచ్చి దాన్ని వేసుకున్నాను. నెక్స్ట్ మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మెయిన్గా క్యాప్సికమ్, టమాటో, ఆనియన్స్ అనమాట. ముందుగా క్యాప్సికమ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే నెక్స్ట్ టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి టమాటాని. నెక్స్ట్ దీనిపైన ఆనియన్స్ పెట్టుకోవాలి. మీకు నచ్చినవి పెట్టుకోవచ్చు. ఇందులో స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చండి. పన్నీర్తో కూడా చేశాను నేను, ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీకు కావాలంటే చూడండి. అలాగే నెక్స్ట్ మీరు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, తర్వాత మిక్స్డ్ హర్బ్స్ వేస్తున్నాను. ఇవి వేసాక ఫైనల్గా మళ్ళీ చీజ్ వేసుకోవాలి పైనుంచి. ఇలా చీజ్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మెయిన్గా అంటే చీజేనండి, చీజ్ ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు పిజ్జాని ఇంట్లోనే. కానీ బయట కొనే దానికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కార్నర్కి ఇలా నెయ్యి కానీ అలాగే బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోండి.
వేసుకుంటే మనకి ఇప్పుడు పిజ్జా అనేది బేస్ రెడీ అయిపోయిందండి. దీన్ని బేక్ చేసుకోవడం కోసం మనము కేక్ని ఎలా బేక్ చేసుకుంటామో అలానే బేక్ చేసుకోవాలండి. ముందుగా బగోని పెట్టేసుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని ప్రీ హీట్ కానిచ్చాను. ప్రీ హీట్ అయ్యాక ఇప్పుడు ఈ పిజ్జా బేస్ పెట్టేసుకోవాలి. ప్లేట్ని పెట్టుకొని ఇలా మధ్యలోకి పెట్టుకున్నాక మూత పెట్టేసి ఒక 20 నుంచి 30 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 నిమిషాల తర్వాత ఖచ్చితంగా ఒకసారి చూడాలి. ఒకవేళ కాలేదు అంటే ఇంకొక 5 నిమిషాలు పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ 25 మినిట్స్ పట్టిందండి. 25 మినిట్స్కి చూడండి పిజ్జా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఇలా అయ్యింది, కలర్ మారింది అంటే మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దాని నుంచి తీసేసి వేడి వేడిగా ఉన్నప్పుడే మనము దీన్ని కట్ చేసుకొని తినేసేయచ్చు. చాలా బాగుంది అసలు టేస్ట్ అయితే, బయట కొనే పనే ఉండదండి, ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా సాస్తో తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తినే ఈ పిజ్జాని ఇంట్లోనే గోధుమ పిండితో ఇలా హెల్తీగా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది కదా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలా అని ఉంది. ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టండి, కడుపు నిండుగా తింటారు. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.